రైతులకు సాగునీరు అందించడంలో జగన్ ప్రభుత్వం విఫలమైందని అనకాపల్లి లోక్సభ NDA అభ్యర్థి కొణతాల రామకృష్ణ విమర్శించారు. శారదా నదిపై నిర్మించిన గ్రెయిన్లు మరమ్మతులకు గురికావడంతో స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. నదిపై మొత్తం 11 చోట్ల గ్రెయిన్లు ఉన్నాయని, వీటికి మరమ్మతులు చేపడితే సుమారు 20,000 ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రెయిన్ల మరమ్మతులు చేపట్టి రైతులకు సాగునీరు అందిస్తామని కొణతాల హామీ ఇచ్చారు.
శారదా నది మీద 11 బ్యారేజెస్ ఉన్నాయి. 5 మండలాలకు సరిపడగా సుమారు 20,000 ఎకరాలకి సాగునీరు అందించేటువంటి చాలా తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి మంచి కార్యక్రమం. దురదృష్టవశాత్తు ఇవి బ్రీచ్ అయినప్పుడు ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఒక్క ఇసుక బస్తా కూడా దీనికి అడ్డంగా వేసి నీరు ఆఫ్ చేసి రైతులకు నీరు ఇవ్వాలనే ఆలోచన ఒక్క రోజు కూడా చేయలేదు. రైతులకైతే మొన్న అలేకాలం రైతులైతే చాలా బాధపడుతున్నారు. ఒక్కొక్క చుక్క నీరు కూడా రావటం లేదు. కాలువలు ఉన్నాయి కానీ సిల్టప్ అయిపోయి అక్కడ నుంచి నీరు కూడా వచ్చే అవకాశం లేదు. ఈ నీరు ఉపయోగించుకుంటే రైతులకి బంగారాలు పండించగలుగుతారు. ఆ ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. పోలవరం ప్రాజెక్టు చేయలేదు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి చేయలేదు. ఆఖరికి బ్యారేజీలు, ఇందులో 2 బ్యారేజీలు మా టైంలోనే మంజూరైనాయి 2008లో. మీరు చూసారు, ఏఎస్పేట ఆనకట్ట అప్పుడు 17 కోట్లతో చేసాం. దాని తర్వాత తలుపులు పెట్టకపోతే డైరీ నుంచి 2 కోట్లు పెట్టి తలుపులు పెట్టారు. ఇప్పుడు చక్కగా 20,000 ఎకరాలు అక్కడ సాగు అవుతుంది. అదేవిధంగా పాయకరాపేటలో అక్కడ తాండవ నది మీద 2 బ్యారేజీలు పెట్టాం. ఆ 2 బ్యారేజీల నుంచి 20,000 ఎకరాలు అక్కడ పండుతుంది. ఏటికొప్పాక కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఒక బ్యారేజ్ పెట్టాం, అది కూడా చక్కగా పనిచేస్తుంది. మా ప్రభుత్వం వచ్చాక మొన్ననే కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ బ్యారేజ్ అన్ని కూడా పునర్నిర్మిస్తాం, మళ్ళీ రైతులకి 2 పంటలు పండించుకునే విధంగా కార్యక్రమం చేస్తామని, ఈ 11 బ్యారేజీలు కూడా పూర్తి స్థాయిలో అవి రైతులకు ఉపయోగపడే విధంగా శాశ్వత పరిష్కార మార్గం చేస్తామని చెప్పారు.